హాయ్ అండి, welcome to Padmaja's kitchen. ఈరోజు నేను గోంగూర పచ్చడి ఎలా చేసుకుంటానో మీకు కూడా చూపిస్తాను. ఒక బౌల్ తీసుకొని వాటర్ తీసుకొని దాంట్లో కల్లుప్పు వేసేసుకొని మనం గోంగూర ఒలిసి పెట్టుకున్నాను. ఈ ఒలిసి పెట్టిన గోంగూర అంతా దీంట్లో వేసుకొని వాష్ చేసుకోవాలి. ఒకసారి ఉప్పు నీళ్ళతో కడిగేసి ఇంకోసారి నీళ్ళు తీసుకొని ఉప్పు లేకుండా మామూలు నీళ్ళతోటి కడిగేసి మొత్తం ఒక గిన్నెకి తీసి పెట్టుకోవాలి. ఇది రెండు కట్టల గోంగూర ఒలిసి పెట్టుకున్నాను. ఇదిగోండి, మీడియం సైజు గోంగూర కట్టలు ఇవి రెండు. బాగా కడిగి రెండోసారి కూడా మొత్తం నీళ్ళన్నీ పిండేసి గిన్నెలో పెట్టేసుకోవాలి. దీంట్లోకి టమాటాలు మూడు, పచ్చిమిర్చి ఎక్కువ పడతాయి, ఒక ఇరవై కాయలు దాకా ఉన్నాయి. టమాటాలు ఒక మూడు, ఇవి రెండు కట్టల గోంగూర కాబట్టి మూడు టమాటాలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ కూడా కట్ చేసుకొని దీంట్లో వేసుకోవాలి. టమాటా పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవన్నీ వేసాను. మిరపకాయలు ఇవి కొంచెం కారం తక్కువగా ఉన్నాయి, అందుకని కొంచెం వేసాను. కారం ఉన్న కాయలైనా కొంచెం ఎక్కువ వేసుకోండి, మరిన్ని కాదు, కొంచెం తగ్గించుకోండి. కొత్తిమీర కూడా కడిగేసుకొని గోంగూరలో పెట్టేసుకున్నాను. దీంట్లో ఇప్పుడు ఒక గ్లాసు నీళ్ళు పోసేసి హై ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. ఒక పొంగు వచ్చే వరకు హై ఫ్లేమ్ మీదే ఉడకనివ్వాలి. చాలా బాగుంటుందండి, ఇట్లా ఒకసారి చేసుకోండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. అదిగోండి, పొంగు పట్టింది కదా, మూత తీసేసి కొంచెం మీడియం ఫ్లేమ్ మీద మొత్తం గోంగూర పచ్చిమిర్చిని ఉడకనివ్వాలి.
మీడియం ఫ్లేమ్ మీదే ఇదిగోండి, కొంచెం ఉడికితే సరిపోయిద్ది. కొంచెం నీళ్ళు ఉన్నాయి, అవి కూడా అవిగోండి. ఐదు నిమిషాల తర్వాత పచ్చిమిర్చి, టమాటాలు, గోంగూర మొత్తం బాగా ఉడికినాయి. ఇప్పుడు కొంచెం ఉన్నాయి కదా నీళ్ళు అడుగున, వాటిని వంపేసుకోవాలి. వంపితేనే పచ్చడి టేస్ట్గా ఉండిద్ది, లేకపోతే మరీ గోంగూర పులుపు ఎక్కువగా ఉండిద్ది. కొంచెం నీళ్ళు వంచుకుంటే కొంచెం పులుపు తగ్గి కారంగా టేస్ట్గా ఉండిద్ది. ఆ నీళ్ళు కూడా చల్లారిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని తాగేయచ్చు. గోంగూర పచ్చిమిర్చి లేకుండా గోంగూర వాటర్ కూడా తాగితే హెల్త్కి మంచిది. ఇంకొంచెం నీరు ఉంది కదా, లో ఫ్లేమ్ మీద ఆ నీరు కూడా ఇనికిపోయే వరకు కొంచెం ఉడకబెట్టుకుంటే ఒక టూ సెకండ్స్ అదిగోండి ఆ నీళ్ళు కూడా అన్నీ ఇనికిపోయినాయి. గోంగూర అంతా ఉడికి అదే నీళ్ళన్నీ ఇనికిపోయినాయి. ఇంకా ఇప్పుడు తీసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని గోంగూర పచ్చడి నూరుకోవటమే. ఇంకా రోలు అందుబాటులో ఉంటే రోట్లో వేసుకొని నూరుకోండి, టేస్ట్ ఆ టేస్టే వేరు. నాకు రోలు అందుబాటులో లేదు, అందుకని నేను ఆ గిన్నెలోనే దంచుకుంటాను. అదిగోండి అట్లా దంచేసుకుంటే బాగుంటుంది. నీళ్ళన్నీ పూర్తిగా ఎనికిపోయినాయి కదా, కంట్లో కూడా ఏం పడదు. తెల్లగడ్డ, దీనికి మెయిన్ తెల్లగడ్డే, వెల్లుల్లి వెల్లుల్లి కూడా వేసుకొని బాగా దీంతో దంచుకోవాలి. ఈ గోంగూర పచ్చడిలోకి వెల్లుల్లి ఫ్లేవర్ తగిలి చాలా బాగుంటుంది. వెల్లుల్లి ఎక్కువ వేసుకుంటాను నేను. ఇది ఇంకా చిన్నది పాయ, కొంచెం పెద్దదైతే ఇంకా బాగుంటుంది. ఒక ఉల్లిపాయ కూడా వేసుకొని కట్ చేసుకొని, ఇందాక ఒక ఉల్లిపాయ ఉడకబెట్టేటప్పుడు వేసాను, ఇప్పుడు ఇది పచ్చిది. ఇవే ఈ పచ్చడికి టేస్ట్గా ఉంటాయి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం పచ్చి పచ్చిగా తగులుతా, వెల్లుల్లి వెల్లుల్లి ఫ్లేవర్ ఘాటు బాగా తెలుస్తుంది. ఉప్పు సరిపోలా కొంచెం వేసుకుంటున్నాను. గోంగూర పచ్చడి కదా, కొంచెం ఉప్పు ఎక్కువే పట్టిద్ది.
ఉంది. నాకు వెల్లుల్లి కూడా సరిపోలా, అందుకని ఇంకొంచెం నాకున్న బుజ్జి రోలు ఇది, ఈ రోట్లో వేసుకొని కొంచెం కచ్చాపచ్చాగా దంచేసి మళ్ళీ మళ్ళీ గోంగూరలో వేసుకుంటున్నాను. అసలు చాలా బాగుంటుంది వెల్లుల్లి ఫ్లేవర్ తగులుతా గోంగూర పచ్చడి. గోంగూర పచ్చడిలోకి టమాటా పచ్చడిలోకి టమాటా రోటి పచ్చడిలోకి వెల్లుల్లి చాలా బాగుంటుంది, ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది. ఇదిగోండి గోంగూర పచ్చడి రెడీ అయ్యింది. చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. కొంచెం అన్నం కనుక కొంచెం పలుగ్గా వండుకుంటే ఈ పచ్చడిలోకి చాలా బాగుంటుంది. ఇంకా తాలింపు పెట్టను ఈ పచ్చడికి. తాలింపు పెడితే టేస్ట్ మారుతుంది. తాలింపు పెట్టకుండా ఈ టేస్టే నాకు నచ్చిద్ది. మా ఇంట్లో అందరం మేము ఇట్లాగే తింటాము. తాలింపు పెట్టుకున్నా మీ ఇష్టం, నేనైతే పెట్టుకోను. ఇట్లా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా సైడ్ ఇంకేం కూర లేకపోయినా ఈ ఉట్టి గోంగూర పచ్చడితోటే తినేయచ్చు. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంటుంది గోంగూర పచ్చడి. ఇది పులుపు కూడా తగలదు, ఎందుకంటే నీళ్ళన్నీ వంపేసాను కదా, ఆ పులుపుకు తగ్గ పచ్చిమిర్చి వేసాను, వెల్లుల్లి ఘాటు తగులుతా చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు ఇట్లా ట్రై చేసి చూడండి. అదిగోండి వెల్లుల్లి ఉల్లిపాయ అవి తింటుంటే అవి తగులుతా చాలా బాగా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. ఘాటైన గోంగూర పచ్చడి తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత కమ్మగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. చాలా ఈజీ అండ్ టేస్టీగా ఉంటుంది గోంగూర పచ్చడి. నీళ్ళు వంపకపోతే, ఇందాక నీళ్ళు వంపకపోతే పుల్లగా బాగోదు. నువ్వు మనం ఎంత పచ్చిమిర్చి వేసినా కూడా అంత టేస్ట్ రాదు. నీళ్ళు వంపితేనే ఈ గోంగూర పచ్చడి టేస్ట్గా ఉంటుంది. ఆ నీళ్ళు వేస్ట్ కాకుండా కొంచెం సాల్ట్ వేసుకొని తాగేయచ్చు. ఇదిగోండి ఎంత కమ్మగా ఉందో, తినే కొద్దీ తినాలనిపిస్తుంది ఉట్టి గోంగూర పచ్చడితోటే. ఒక్కసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి. నేను చేసిన క్యాలీ క్యాబేజీ కూర కూడా చాలామంది చేసుకొని నలుగురు ఐదుగురు ఫోన్ చేశారు నాకు, చాలా బాగుందని. కామెంట్స్ పెడితే కదా అందరు చూసేది. చాలా బాగుంది. ఒకసారి మీరు కూడా ఇట్లా ట్రై చేయండి ఘాటైన గోంగూర పచ్చడి.